ఏలూరు జిల్లా పోలవరం మండల కేంద్రంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో నగరేశ్వర స్వామి లింగ ప్రతిష్ఠ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నగరేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆర్యవైశ్య దంపతులు కళ్యాణం, లింగ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ పూజా కార్యక్రమంలోని ఆలయ అర్చకులు, వేద పండితులు పైడిపల్లి ఫణికుమార్ శర్మ, కోనసీమ జిల్లా ముక్తేశ్వరం టీటీడీ వేద పండితులు వేదగామ సార్వభౌమ వేదాక్షర సరస్వతి, శైవగామ చతురాసన శైవగమ పరీక్షాధికారి బ్రహ్మశ్రీ అల్లవరపు సుబ్రహ్మణ్య దీక్షిత అవధాని పాల్గొని వేద మంత్రోచ్చరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రదక్షిణ, గణపతి పూజ, పుణ్యహవచన, పంచగవ్య స్వస్తి వాచనం, ఆశీర్వచనం కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు వేల మందికి భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు.
జగతఃపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పోలవరం గ్రామంలో, ఏలూరు జిల్లా పోలవరం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి అమ్మవారి యొక్క సన్నిధానమందు శ్రీచక్ర మహామేరు ప్రతిష్ట, అలాగే నూతనంగా కొత్త శివలింగం నగరేశ్వర స్వామి వారిగా నిర్మా నామకరణం చేసి నగరేశ్వర స్వామివారిగా ప్రతిష్టా కార్యక్రమం చేయడం జరిగింది. నిన్నటి రోజు నుంచి ఏకరాత్ర దీక్షతో నిన్న పొద్దున తొమ్మిది గంటలకు ప్రారంభించి గణపతి పూజా పుణ్యావచనం, పంచగవ్యం, అఖండ దీపారాధన, దీక్షాధారణ, కంకణధారణ ఇవన్నీ కూడా అయ్యాయి. సాయంత్రం అంకురారోపణ, త్రిశూల పూజ, ధాన్యాదివాసం, పంచశయ్యాధివాసం, గణకాధివాసం అన్నీ కూడా కార్యక్రమాలు పూర్తయ్యాయి. ఈరోజు పొద్దుట గణపతి పూజ పుణ్యావచనం అనే కార్యక్రమాలు చేసి, అలాగే స్వామివారికి పాలాభిషేకం, జలాభిషేకం అటువంటి కార్యక్రమాలు చేసి తొమ్మిది గంటల పది నిమిషాలకి నగరేశ్వర స్వామివారిని శ్రీచక్ర మేరువుని వెండి యంత్రాలు వేసి అలాగే ప్రతిష్టా కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడు స్వామివారికి అమ్మవారికి యంత్ర జీవన్యాసాలు కుంభాభిషేకం చేసి కుంభం పోసి ఆవుని దూడని చూపించడం జరిగింది. ఇప్పుడు శాంతి కళ్యాణం ఆశీర్వచనంతో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. అందరికీ కూడా పన్నెండు గంటల నుంచి గొప్ప అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి గ్రామంలో ఉండేటువంటి భక్తులందరూ కూడా వచ్చి ఈ అమ్మవారి కార్యక్రమంలో చూసి అమ్మవారి తీర్థప్రసాదాలు సేకరించి తరించవలసిందిగా కోరుచున్నాం.